మురకకు సంబంధించి మీకు బాగా తెలుసు కాబట్టి అసలు ఎలా చూడాలి ఈ ప్యాకేజ్ 25,000 అనేది? ఇదే ఒక బెస్ట్ ప్యాకేజ్ అనుకోవచ్చా?
ఒక ప్రభుత్వం చేయగలిగిన దాంట్లో చాలా పీక్ హయ్యెస్ట్ చేసిందని చెప్పచ్చు. ఎందుకంటే నష్టంని ఇక్కడ కౌంట్ చెప్పలేం, నష్టం దానికి 10 రెట్లు ఉంటుంది. కానీ ప్రభుత్వం అంతా ఇవ్వలేదు కదా, చేయలేదు కదా.
అవును. హ్మ్. అవును.
కాబట్టి ప్రభుత్వం ఎంతవరకు చేయగలదు అనే దాంట్లో మినిమం కాకుండా మ్యాక్సిమం చేసింది, ఉదారత చూపించింది.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మనం ఒక డిబేట్లో 1 వీక్ బ్యాక్ మాట్లాడుకున్నాం, ఈ వరదలకు సంబంధించి పరిహారం మీద పత్రికల్లో 10,000 రూపాయలు 5,000 అంటున్నప్పుడు అది కరెక్ట్ కాదు.
అవును. హ్మ్.
ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏ విపత్తు నివారణ నిధి నుంచినో ఇవ్వాలంటే ఆ లిమిట్ లెక్కలు అయ్యే ఉన్నాయి, వాటి ప్రకారం అయితే గనక సాధ్యం కాదు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటిది మామూలుగా ముందు తెలిస్తే వచ్చే వరదల్లో అయితే అన్ని దాచుకుంటారు, తెలియకుండా వచ్చి పడినటువంటి నీటి వల్ల కట్టుబట్టలతో నిలబడ్డటువంటి వాళ్ళు కాబట్టి ఎంతో కొంత ఎక్కువ ఉంటేనే బెటరు అన్నప్పుడు మీరు అడిగారు ఎంత ఉంటే బెటర్ అంటే మినిమం ఓ 25,000 ఇవ్వడం అనేది కరెక్ట్ అని మనం ఆ రోజున మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవాళ ఆ 25,000 అన్నటువంటిది ప్రకటించడం చాలా మంచి పరిణామం, చాలా బాధ్యతాయుతంగా స్పందించారు చంద్రబాబు.
హ్మ్.
అనేక మంది అంటే స్వయంగా చంద్రబాబు గారి నీళ్లల్లో నానుతా తిరగటం, రోజుల తరబడి ఆ నీళ్లల్లో ఉండటం.
హ్మ్.